గతంలో కూడా ఇక్కడ ఎంపీగా గెలిచాము. అంతేకాదు, ఇక్కడ నుంచి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గా పాలమూరు నుంచి గెలిచాము. అదేవిధంగా పక్కనున్నటువంటి నారాయణపేట్ అనేక సంవత్సరాలుగా మున్సిపల్ చైర్మన్ గా మనం గెలుస్తా ఉన్నాం. పక్కనున్నటువంటి మక్తల్లో కూడా మున్సిపల్ చైర్మన్ గా భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా కమలపు జెండా పట్టుకుని గెలిచాము. అదేవిధంగా ఆమన్గల్లులో కూడా మనము ఏ రకంగా స్వతంత్రంగా భారతీయ జనతా పార్టీ గెలిచిందో మీకందరికీ తెలుసు. అదేవిధంగా మున్సిపల్ వనపర్తి వైస్ చైర్మన్ గా పాలమూరు టౌన్ లో నడిగడ్డల వైస్ చైర్మన్ గా కూడా ఇదే మున్సిపాలిటీలో BJP జెండా ఎగిరేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. telangana ఉద్యమం ఉధృతం జరుగుతున్నప్పుడు ఇదే పాలమూరు గడ్డ మీద భారతీయ జనతా పార్టీ కమలపు జెండా కాంగ్రెస్ మీద, బీఆర్ఎస్ మీద ఇక్కడ ఎమ్మెల్యే స్వతంత్రంగా ఏ రకంగా ఉప ఎన్నికల్లో మనమందరం గెలిచాం మనకు తెలుసు. ఇక్కడ జనసంఘ్ నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అనేక మంది కొత్త కార్యకర్తలు, అనేక మంది యువకులు, అనేక సామాజిక వర్గాల నుంచి పాలమూరులో బీజేపీలో చేరారు. అందుకే నీకు మనవి చేస్తా ఉన్నాను, ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా పాలమూరు గడ్డ మీద BJP జెండా ఎగరాలి. ఈ యొక్క ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎక్కడికి వెళ్ళినా కూడా వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మీ నాయకత్వంలో మీ నాయకత్వంలో మీ కష్టార్జితంతో ఈరోజు కమలం పువ్వు జెండా కింద అనేకమైనటువంటి మున్సిపాలిటీస్ ఈ జిల్లాలో గెలవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి మనం ఎంపీగా గెలిచాము, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు మరి రెండు సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ అనేక రకాల హామీలు ఇచ్చింది. అనేక రకాలుగా ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పుంటారు, అది మహిళలకు కావచ్చు, యువకులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, అదేవిధంగా రైతులకు కావచ్చు, రైతు కూలీలకు కావచ్చు, దళితులకు కావచ్చు, బీసీ వర్గాలకు కావచ్చు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సవాల్ చేస్తా ఉన్నాను, ఏ ఒక్కటి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేశారని చెప్పాలి. ఉదయం లేస్తే ఒకటి చెప్తాడు, ఫ్రీ బస్. మీరు మహబూబ్నగర్కి వెళ్ళి మరి వనపర్తికి వెళ్ళండి, వనపర్తి నుంచి మహబూబ్నగర్ రాండి, మధ్యలో భోజనం లేకున్నా తిండి లేకున్నా పర్వాలేదు అంటారు. కాబట్టి ఒక ఫ్రీ బస్సు తప్ప ఈ రోజు telangana లో రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రాహుల్ గాంధీ ప్రభుత్వము ఒక్క హామీ అమలు చేయలేదు. అనేక రకాలుగా గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈరోజు మహబూబ్నగర్కి అన్యాయం చేసింది. ముఖ్యమంత్రి గారు దత్తత తీసుకున్నారు. ఆ రోజు కేసీఆర్ ఇక్కడి నుంచి ఎంపీగా గెలిచాడు.
కానీ telangana లో కానీ పాలమూరు జిల్లా కానీ వాళ్ళు ఒరగబెట్టింది ఏమీ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, రెండు సంవత్సరాలు అయింది, ఏ ఒరగబెట్టాడో ఈ రోజు మహబూబ్నగర్ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాటలు కోటలు దాటుతాయి రేవంత్ రెడ్డి గారి మాటలు కోటలు దాటుతాయి, పనులు పాలమూరు జిల్లాకు రావు అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. పాలమూరు ప్రజలకు ఒక్క పని ద్వారా మేలు జరగదని మనం చేస్తా ఉన్నాను. ఆయన నేను నిన్ననే ఐదులో పేపర్ చూసిన, ఆయన చాలా గొప్ప పని చేసేసి, ఆయన ఇదే పాలమూరు మీటింగ్లోకి వెళ్ళినా, కొడంగల్ మీటింగ్కి వెళ్ళినా, వనపర్తి మీటింగ్కి వెళ్ళినా, వరంగల్ మీటింగ్కి వెళ్ళినా ఏం చెప్పేవాడు? కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ పార్టీ అనేక రకాల అవినీతికి పాల్పడింది, అక్రమాలకు పాల్పడింది. నేను ముఖ్యమంత్రి అయితే వీళ్ళందరూ కూడా చెంచలు కూడా జైల్లో, చల్లపల్లి జైల్లో ఉంటారని చెప్పాడు. నేను ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, ఏమైంది? రెండు సంవత్సరాలు రెండు నెలలు అయింది కదా, ఎవరి మీద ఏ చర్య తీసుకున్నాడో ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పాలా? అవినీతి వ్యతిరేకంగా తీసుకున్నావా? అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా తీసుకున్నావా? ఏ ఒక్కరి మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ కు రాహుల్ గాంధీకి ఒప్పందాలు కుదిరిపోయినాయి, వీళ్ళ మీద చర్యలు తీసుకోడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎప్పుడుందంటే వీళ్ళిద్దరు కూడా దొడ్డు దొడ్డే వీళ్ళు మాట్లాడుకున్నారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎట్లుందంటే మా ప్రభుత్వం కొట్టినట్టు చేస్తుంది, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి, నేను కొట్టేది లేదు, నువ్వు ఏడ్చేది లేదు, నీ మీద చర్యలు తీసుకునేది లేదు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఉంది, ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ వ్యవహారం ఉంది.